RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ అంశాలను అయితే చూడబోతున్నాం. సో 27వ తారీఖు నుంచి AE అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. సో ఈ నెల 27 నుంచి 31 వరకు ఉంటుంది. ఉదయం 10:30 నుంచి ప్రారంభమవుతుంది. సో వచ్చేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు 2 సెట్ల జిరాక్స్ కాపీస్ కూడా తీసుకురావాలి. వచ్చిన రోజు ఒరిజినల్ తీసుకురాకపోతే ఆ తర్వాత మరొక అవకాశం ఇవ్వమని కూడా ఇక్కడ స్పష్టంగా తెలపడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మనకు ఈరోజు ఈ 27 నుంచి 31వ తారీఖు వరకు హాజరు కాలేకపోయిన వారికి వచ్చే నెల 2వ తారీఖున కూడా ధృవపత్రాల పరిశీలన అనేది చివరిగా నిర్వహిస్తామని కూడా ఇక్కడ స్పష్టంగా పేర్కొన్నారు. సో దీనికి సంబంధించి మనం మరొక అంశం ఇంపార్టెంట్, మన నిరుద్యోగ అభ్యర్థులకు ఇది చాలా మంచి వార్త అని చెప్పొచ్చు. సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు 1036 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ ఆధారంగా మనకు ఎప్పుడు అప్లికేషన్ ఉంటుంది, అదేవిధంగా ఎప్పటిదాకా అప్లై చేసుకోవచ్చు, ఎగ్జామ్ డేట్స్ అనే అంశాలను ఒకసారి చూద్దాము. సో ఇక్కడ railway recruitment board CEN number 07/2024గా ఇచ్చింది. సో ఆన్లైన్ అప్లికేషన్ అనేది జనవరి 7 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫిబ్రవరి 6వ తారీఖు నాడు అప్లికేషన్ క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు ఏ ఏ పోస్టులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వాటి ఇనిషియల్ పే ఎంత ఉంటుంది, వాటికి కావాల్సిన స్టాండర్డ్ మెడికల్ స్టాండర్డ్స్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, దాంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం వచ్చేసి 1036 వేకెన్సీస్కి గాను ఈ నోటిఫికేషన్ వచ్చింది. జనవరి 7 నుంచి అప్లికేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ పీజీటీ పోస్టులకు ఇక్కడ మనకు సిపిసి లెవెల్ 8, సో 47,600 అయితే శాలరీ ఉంటుంది స్టార్టింగ్లో. 18 to 48 years మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మొత్తం 187 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా మనకు scientific supervisor, trained graduate teacher TGT, chief law assistant, public prosecutor, public physical training instructor, అదేవిధంగా scientific assistant, junior translator, senior publicity inspector, staff and welfare inspector, librarian, music teacher female, అదేవిధంగా primary railway teacher of different subject, assistant teacher, laboratory assistant, lab assistant grade 3. ఈ విధంగా మొత్తం 1036 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, దీంట్లో మనం జనవరి 1 నుంచి ఫిబ్రవరి 6 వరకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలకు సంబంధించి మనం సపరేట్గా ఒక వీడియో చేసుకుందాం. ఏ పోస్టులకు ఎలాంటి సిలబస్ ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనే అంశాల మీద మనము రేపు లేదా ఎల్లుండి ఒక స్పష్టమైన వీడియో అయితే చేస్తాము. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. సో కిందనే మన డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అయితే అందులో పెడతా ఉంటాము. సో దీనికి సంబంధించి మరొక కరెంట్ అఫైర్స్లో భాగంగా మరొక అంశం ఏంటంటే, మనకు పార్లమెంట్ సమావేశాలను ప్రోరోగ్ చేశారు. అదేవిధంగా జనవరి 31 నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇంకా మన తెలంగాణ స్టేట్లో మరొక ముఖ్యమైన డెవలప్మెంట్ ఏంటంటే ఫిబ్రవరి 28 వరకు ఘోష్ కమిషన్కి గడువు పెంచడం జరిగింది. ఇది ఘోష్ కమిషన్ దేని మీద ఏర్పాటు చేశారనే అంశాన్ని మనం చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో అవకతవకలపై విచారణ చేస్తున్న జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ కమిషన్ గడువును రాష్ట్ర ప్రభుత్వం మరో 2 నెలలు పొడిగించింది. సో ఫిబ్రవరి 28లోగా విచారణ ముగించి నివేదిక సమర్పించాలని కోరింది. కాగా ఈ కమిషన్ యొక్క గడువును పెంచడం ఇది నాలుగవసారి. సో ఇది ఫ్రెండ్స్ మనకు కాళేశ్వరంపై ఘోష్ కమిషన్ సంబంధించిన అప్డేటు. అదేవిధంగా మనకు ఛత్తీస్గఢ్లో ఒక యువ జంట ఆదర్శంగా నిలిచింది. అంబేద్కర్ గారి చిత్రపటం చుట్టూ 7 అడుగులు నడిచి అంబేద్కర్ సాక్షిగా పెళ్లి చేసుకున్నారు. అయితే చాలా సింపుల్గా ఎలాంటి ఆడంబరాలకు ఖర్చులకు పోకుండా ఈ పెళ్ళి అనేది చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి చిన్న అప్డేటు, మన తెలంగాణ ఏపీకి సంబంధించి పిఎం కిసాన్ లబ్ధిదారులకు సంబంధించిన సమాచారం. సో మొత్తంగా ఏపీ మరియు తెలంగాణ కలిపి 71.99 లక్షల మంది పిఎం కిసాన్ లబ్ధిదారులు ఉన్నట్టుగా ఇక్కడ న్యూస్ ఉంది. సో మొత్తం 18 వాయిదాల్లో కలిపి 1466 కోట్లు మన తెలుగు రాష్ట్రాలకు చెల్లించారు. అయితే అందులో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో 30,77,000 మంది రైతులకు గాను 627 కోట్లు చెల్లించినట్లుగా మనకు సమాచారం ఆ మంత్రి గారు వెల్లడించారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా 9,58,97,097 మంది రైతులకు గాను 20,657 కోట్లను పిఎం కిసాన్ లబ్ధిదారులకు చెల్లించినట్లుగా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇక్కడ ఐక్యరాజ్య సమితి న్యాయ మండలి చైర్పర్సన్గా జస్టిస్ లోకూర్, ఇతను గతంలో మనకు 2018 వరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. అయితే ఇతనికి సంబంధించిన అప్డేట్ని మనం చూద్దాం ఇక్కడ. సో ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయ మండలి చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ నియమితులయ్యారు. ఇతను 2028 నవంబర్ 12 వరకు ఆ పదవిలో కొనసాగుతారు. సో ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ గుటెరస్ ఈ వివరాలను తెలిపారు. జస్టిస్ లోకూర్ ఫీజీ సుప్రీంకోర్టులోని నాన్ రెసిడెంట్ ప్యానెల్కి 2019లో జడ్జిగా నియమితులయ్యారు. విదేశీ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా మన దేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియమితులవ్వడం కూడా ఇదే మొదటిసారి. సో ఇది జస్టిస్ లోకూర్ గారికి సంబంధించిన సమాచారం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ మనకు మరొక సినిమా తెలంగాణ అంశాన్ని బేస్ చేసుకొని సో ప్రజాకవి కాళోజీ పిల్లలకు ఉచితమైన హెడ్లైన్తో వచ్చింది. మహాకవి కాళోజీ బయోపిక్ని ప్రజాకవి కాళోజీ పేరుతో ప్రభాకర్ జైని, మూల విరాట్, పద్మ, రాజ్ కుమార్, స్వప్న నటీనటులుగా తెరకెక్కించిన ఈ చిత్రాన్ని డిసెంబర్ 23న రిలీజ్ చేస్తున్నారు. సో నిర్మాత వచ్చేసి ప్రభాకర్ జైని. మన కాలపు మహాకవి కాళోజీ గారి సందేశం మన విద్యార్థులకు చేరితే ఈ సినిమా యొక్క ప్రయోజనం చేకూరుతుందనే ఉద్దేశంతో డిసెంబర్ 23 నుంచి 29 వరకు 24 థియేటర్లలో మార్నింగ్ షోలో విద్యార్థులకు ఉచితంగా ప్రదర్శించనున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకు culture and society point of view మనకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సో ప్రజాకవి కాళోజీ మూవీ మనకు ప్రభాకర్ జైని దీనికి సంబంధించిన నిర్మాత, దర్శక నిర్మాత. సో ఫ్రెండ్స్, అతి ముఖ్యమైన ఎన్విరాన్మెంట్ ఆస్పెక్ట్లో వచ్చిన current affairs ఇది. మనము అటవీ విస్తీర్ణం తగ్గుదలలో తెలంగాణ దేశంలో మూడో స్థానంలో ఉందని చెప్పేసి వచ్చింది. సో ఈ వివరాల్లోకి వెళితే Indian state of forest report 2023లో ఈ విషయాలు అనేది బయటకు వచ్చాయి. సో తెలంగాణలో 2021 నుంచి 23 మధ్యకాలంలో 100 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గినట్టుగా కేంద్ర పర్యావరణ అటవీ శాఖ విడుదల చేసిన Indian state of forest report 2023లో వెల్లడైంది విషయం. సో ఈ నివేదిక ప్రకారం 2021లో 21,274 చదరపు కిలోమీటర్లు ఉన్న రాష్ట్ర అటవీ విస్తీర్ణం అనేది 2023 నాటికి 21,179 చదరపు కిలోమీటర్లకు తగ్గింది. సో ఈ తరుగుదలలో మధ్యప్రదేశ్ మొదటి స్థానంలో ఉండగా ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. ఆ తర్వాత తెలంగాణ మూడో స్థానంలో ఉందని చెప్పవచ్చు. అయితే అత్యధికంగా మనకు 115 చదరపు కిలోమీటర్లు ఆదిలాబాద్లో, తర్వాత భద్రాద్రి కొత్తగూడెంలో రెండో స్థానం, ఆ తర్వాత ఈ విధంగా తగ్గుదల నమోదైంది. అయితే ఫ్రెండ్స్, ఈ మూడు జిల్లాల్లో అత్యధికంగా తగ్గుదల నమోదు కాగా అసలు కొన్ని జిల్లాల్లో పెరుగుదల అనేది నమోదైంది. సో ఈ పెరుగుదల నమోదైన జిల్లాలో వచ్చేసి మనకు జగిత్యాలలో 54 చదరపు కిలోమీటర్లు, నాగర్ కర్నూలులో 50 చదరపు కిలోమీటర్లు, అదేవిధంగా మంచిర్యాలలో 34 చదరపు కిలోమీటర్ల మేర మనకు ఈ అటవీ విస్తీర్ణం అనేది పెరుగుదల నమోదైంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చెట్ల కవరేజీ ఈ మధ్యకాలంలో కూడా పెరిగిందని చెప్పొచ్చు. 3,478 చదరపు కిలోమీటర్ల నుంచి 3,515 చదరపు కిలోమీటర్లకు. సో ఓవరాల్గా మన భూభాగంలో వీటి యొక్క విస్తీర్ణ 22% చేరింది. సో జాతీయ సగటు విస్తీర్ణం అనేది 25% కాగా మన జాతీయ సగటు కంటే తక్కువగా ఉందని చెప్పవచ్చు. సో అగ్ని ప్రమాదాల్లో తెలంగాణ దేశంలో 7వ స్థానంలో నిలిచిందని ఇక్కడ మనకు ఒక అగ్ని ప్రమాదాల్లో తెలంగాణ రాష్ట్రం దేశంలో 7వ స్థానంలో ఉంది. సో మన రాష్ట్రంలో అత్యధికంగా చూస్తే దేశవ్యాప్తంగా పరిశీలిస్తే భద్రాద్రి కొత్తగూడెం 8వ స్థానంలో, ములుగు 9వ స్థానంలో నిలిచాయి. సో ఫ్రెండ్స్, కొత్తగూడెంలో 2600 మరియు ములుగులో 2597 అగ్ని ప్రమాదాలు అయితే చోటు చేసుకున్నాయి. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇక్కడ ఈ న్యూస్ ఆర్టికల్ని బేస్ చేసుకొని మనకు ఒక 4-5 స్టేట్మెంట్లతో క్వశ్చన్ వచ్చే అవకాశం చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు జాతీయ సగటు కంటే మనము 3% తక్కువ ఉన్నాము. అదేవిధంగా మనం మొత్తం మన రాష్ట్రంలోని 33 జిల్లాల్లోకెల్లా మనం 33 జిల్లాలు ఉండగా 13 జిల్లాల్లో అటవీ విస్తీర్ణము తగ్గగా 20 జిల్లాల్లో పెరిగింది. అదేవిధంగా అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లాలో తగ్గడం జరిగింది, భద్రాద్రిలో తగ్గడం జరిగింది, ఆ తర్వాత నిర్మల్. బట్ జగిత్యాల, నాగర్ కర్నూలు, మంచిర్యాలలో అత్యధికంగా పెరిగింది. అదేవిధంగా ఫైర్ విషయంలో, అగ్ని ప్రమాదాల విషయంలో మన రాష్ట్రం 7వ స్థానంలో ఉంది దేశంలో. అదేవిధంగా ఇందులో దేశవ్యాప్తంగా పరిశీలిస్తే జిల్లాల వారీగా మనకు కొత్తగూడెం అనేది 8వ స్థానంలో ఉంది, ములుగు 9వ స్థానంలో ఉంది. కాబట్టి ఈ అంశాలు అనేవి మనకు చాలా చాలా కీలకం exam point of view. So మనకు సమ్మర్ కూడా వస్తున్న నేపథ్యంలో ఈ సమ్మర్లోనే మనకు కొన్ని ఎగ్జామ్స్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సో కొబ్బరికి కనీస మద్దతు ధర పెరగడం జరిగింది. బంతి కొబ్బరికి 12,100 గాను, మిల్లింగ్ కొబ్బరికి 11,582గా పెంచారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కొత్తగా 2 కార్పొరేషన్లు, 12 మున్సిపాలిటీలు ఏర్పాటు చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఉత్తర్వులు అతి త్వరలో రాబోతున్నాయి. ఈ న్యూస్ని ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో కవర్ చేశాము. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు మనకు న్యూస్లో ఉన్న ఇంపార్టెంట్ current affairs అంశాలు ఇవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.